ఎట్లా ఏడ్చిండు మమ్మీ వీడు? నిద్రల నుంచి లేచి ఏడుస్తున్నాడు. ఏంద్రా అని చూస్తే చెత్త బండి వచ్చింది. ఎక్కడో ఉంది, ఇంకా రాలేదు కూడా. చోటు ఇంకా రాలేదు చెత్త. మేము ఎవరం వేయట్లేదు ఈరోజు, చెత్త వేయట్లేదు ఈరోజు.
ఈ రోజు నుంచి దాచిపెట్టుకుందాం చెత్త.
ఈ రోజు నుంచి దాపెట్టుకుంటాం ఇంట్లోనే, సరేనా?
ప్యాకెట్లు ప్యాకెట్లు కట్టి వద్దు నాన్న.
సరేనా? టెన్షన్ తీసుకోకు నువ్వు, ఇంట్లోనే ఉంటుంది ఈ రోజు నుంచి చెత్త.
ప్యాకెట్లు ఎన్ని జమ చేద్దాం, ఇన్ని ప్యాకెట్లు గుడ్లు అయితే అప్పుడు బంగారు గుడ్లు.
ఓ వేసేస్తా. చెత్త ఎట్లా పోతుంది మన ఇంట్లోకించి బయటికి? నేను చూస్తా మమ్మీ, చెత్త పోకుండా చూస్తా మమ్మీ నేను.
అట్లా అరవద్దే, అట్లా చెయ్యొద్దే కన్నా.
దుంకకుండా పట్టుకో మమ్మీ. ఏ పోరడా, ఎందుకు అరుస్తున్నావు? చెత్త తీసేసిన ఆల్రెడీ, నీకు తెలియదు.
నాలుగు
చోటు సైలెంట్ సైలెంట్, నువ్వు ఎక్కువ అరవద్దు, ఎక్కువ అరిస్తే కక్కుతావు నువ్వు. వద్దు నాన్న, సరేనా? బా సరే, ఎంత చెప్పినాడు మాట.
చెత్త.
తన్నులు పడతాయి చోటు, నీకు తన్నులు పడతాయి, తన్నులు పడతాయి. అమ్మో మమ్మీ దగ్గర ఎట్లా తన్నులు పడతాయి నీకు, తన్నులు తన్నులు పడతాయి, తన్నులు పడతాయి. భయపడిస్తుండే నన్నాడు, తన్నులు పడతాయి. ఏయ్ వద్దు నాన్న. వ్యాన్ చూడండి ఇప్పుడు వచ్చింది, వాడు అరుస్తున్న అరగంటకు వచ్చింది వ్యాన్. అక్కడ ఉంది, ఇంకా దగ్గర కూడా రాలే. ఇంకా ఆ స్ట్రీట్లోకి ఈ స్ట్రీట్లోకి వెళ్ళి రావాలి అది ఇక్కడికి. అరవద్దు నాన్న అట్లా, సరేనా? అరవద్దు. గుడ్ బాయ్ కదా నువ్వు, గుడ్ బాయ్, మాట వింటావు కదా? చూపడరా నువ్వు, చూపడరా. కింద పడతావు, కింద పడతావు రా నువ్వు బుజ్జి కన్నా, కింద పడతావు రా.